తెలంగాణ బాగుంటుంది ఇప్పుడు మొత్తం.
పచ్చి పడి ఉన్న congres పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన చేరి మేము పొత్తు కలుపుతాం,
కాంగ్రెస్ గతం పని అయిపోయింది, తెలంగాణకైతే ఇది అవుతుంది. ఏది అదే
అదేందే మార్పులు మురిపం అయిపోయిందా ఏంది?
తెలంగాణ మీకు ఇస్తాం, కేంద్రంలో అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు తెలంగాణ ఇస్తామని వాగ్దానం చేసి ఆనాడు వాళ్ళ పొత్తు ఆనాడు ఎన్నికలలో పొత్తు పెట్టుకోవడం జరిగింది.
ఆ మార్పు కూడా కాలేదా? ఇప్పుడు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, 5 లక్షల ఇదన్నారు, అది లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, రైతులకు అంతా ఇది మోసం చేసిండు.
అంతా మీకు తెలుసు.
ఎందుకు తొందర పడతాను మరి? చేయి తిప్పుకో revanthreddy.
పొత్తు పెట్టుకున్న రాష్ట్రంలో వచ్చింది, congres పార్టీ అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో congres పార్టీ వచ్చింది.
ఏం తిప్పుకోవాలి? ఆయన 18 ఏమన్నాడు, 100 గ్యారెంటీ అన్నాడు, 100 రోజులకి అన్నాడు. ఎందుకు అనాలి అట్లా? అన్నుడు మోసం చేసిన.
కానీ తెలంగాణ ఇయ్యలే.
ఇప్పుడు 2 సార్లు అయిపోయింది, ఇచ్చుడు లేదు పుచ్చుడు లేదు.
తెలంగాణ ఇవ్వకుండా మన చేతిలో పెట్టుకుంటా
ఒక్కొక్క రైతులు కూర్చున్నాడు, మళ్ళీ సన్న ఒడ్లు కొంటానే వాడిని పడి ఉన్నాయి.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని
ఇవాళ 20
మీ
దెబ్బతీయడానికి
రోజుల నుంచి.
ఎమ్మెల్యే ఎవరు?
ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఎమ్మెల్యేలు కొని
దయాకర్ సార్, దయాకర్ ఇప్పుడు జేమ్స్ రెడ్డి,
ఇప్పుడెవరే?
పశువులాగా కొని
జేఎన్సీ రెడ్డా?
జేమ్స్ రెడ్డి.
ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఎంత ప్రయత్నం చేశారో
మీ palakurty కి వెళ్ళి బాగా బోనస్లు పడుతున్నాయట.
ఓ సొక్క ఏడబడుతున్నాయి అసలు, కొనుడు లేదు.
అది గొప్పది. కానీ అంశం గొప్పది,
కానీ
అదే కడియం శ్రీహరి పాలు పోసిండు కానీ మీ మీద,
తెలంగాణ ప్రజలు, తెలంగాణ నినాదం గొప్పది, తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో
పాలు పోసే మోసం, ఇంట్లో చేసి అట్లా మోసం చేసిపోయింటారు.
అంతేనా?
kcr ఎప్పుడైనా
ఇంట్లోకి వచ్చి అలా చేసి అట్లా మోసం అయిపోయింది.
నేను ఉద్యమాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే రాళ్లతో కొట్టడానికి
మరి సర్పంచ్ ఎలక్షన్లు ఎవరు గెలిపిస్తావు?
టీఆర్ఎస్ వస్తుంది, మొత్తం టీఆర్ఎస్ వస్తుంది
నినాదం తీసుకున్నాడు. ఆ శబ్దం చేసే పార్టీ పెట్టిండు.
పక్కా?
పక్క. రాదు, అసలే రాదు, రాదు రాదు.
అందుకనే ఉద్యమాన్ని ముందుకు
అదే
ఇంకా సిగ్గు ఉంటే ఇస్తాడా ఇంకా?
సాగిస్తూ 2009లో
yeshashwinireddy America డబ్బులు చూపిస్తాను, ఏమి ఇస్తలేదా?
ఏ డబ్బు, ఆ డబ్బు అని చెప్తాని మోసం చేసినప్పుడు చూసుకున్నారు జనం అందరు.
ఎన్నికలు సృష్టిస్తున్నా మరి తెలంగాణ ఇస్తలేదు, అధికారంలోకి వచ్చిన
అంతేనా?
అందరు చూసుకున్నారు ఇప్పుడు, అందరు చూసుకున్నారు ఇప్పుడు.
పార్టీ తెలంగాణ ఇస్తలేదు.
అట్లా ఇప్పుడు అన్నీ
మేము కాదా, మేము
మొత్తానికి
తెలిసిపోయింది ఎంత
revanthreddy బాగా చేస్తాడట, నువ్వు చేస్తలేవంటావు.
ఏం చేసిండు ఆయన revanthreddy బొంద, ఆయన బొంద చేసిండు.
2009లో
ఏం చేసిండు?
రైతు బంధు ఇయ్యాలే
కఠినమైన నిర్ణయం తీసుకొని పొత్తు పోవడం జరిగింది.
ఎక్కడ ఏడన్నా ఎక్కడ ఇయ్యలే.
రేపు ఇస్తాడట 30
ఏ
గెలిచిన
తారీఖు.
ఆడ ఇస్తానే మోసం చేస్తాడు.
తర్వాత
ఏడో ఒక ఎకరానికి సేవ చొప్పున వేస్తాడు, మళ్ళీ ఆడ టోపి పెట్టిపోతాడు మళ్ళా.
ప్రజలందరూ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని రంగాల ప్రజలు ఉద్యమంలోకి
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ముందు ఇస్తారట, సర్పంచ్ ఎలక్షన్ ముందు ఇస్తారట.
ఏ సర్పంచ్ ఇచ్చినా నమ్మరు ఇప్పుడు జనం.
వచ్చి దీక్ష, గ్రామ గ్రామాల దీక్షలు చేపట్టి తెలంగాణ వాదాన్ని ప్రతి పల్లెకి తీసుకుపోయి తెలంగాణ వచ్చుడు kcr సత్యము అనే నినాదాలకు ఆయన వెళ్తే అప్పుడు మన నినాదం ఏముండే?
ఇచ్చినా దాకా మొత్తం ఆడ లాస్ట్కు ఒక ఎకరానికి ఇచ్చి మొదలుపెట్టి సర్పంచ్ ఓట్లకు వేస్తానని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఏరు జనం, జనం అసలు ఏరు, ఏరు ఇప్పుడు.
దయాకర్రావు పని చేసిండా?
ఆయన చేసిందే దయాకర్ సార్ చేసిందే, kcr చేసిన పౌరులే నడిచినాయి అన్ని.
ప్రాణాలైనా అర్పిస్తాం తెలంగాణ సాధిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం తెలంగాణ సాధిస్తామని నినాదం తీసుకుపోయాను.
ఒక్క రైతుకు మోసం జరిగిందా అట్లా?
ఆ తర్వాత క్రమంలో
ఒక్క రైతు
ఝాన్సీ రెడ్డి
మా బంజారాకైతే వచ్చుడు ఒక్కనాడు కూడా ఇట్లా గెలిచిన నుంచి వచ్చుడే లేదు ఆమె, ఎరికేనా?
2009 9వ తారీఖు నాడు అది వచ్చిన తర్వాత ఇక
దయాకర్రావు ఉన్నప్పుడు వచ్చేదా?
ఓ దగ్గర 10 సార్లు తిరిగేది మాకు ఒక్కసారి.
kcr కనుక ఆరోగ్యం చెడిపోయి అతనికి
ఇప్పుడు కూడా ఓడిపోయినా కూడా
ఇప్పటికి కూడా దిగుతాడు ఆయన.
ఏమైనా అయితే తెలంగాణ పట్టున
ఇప్పటికి ఏ సావు కాడ ఎక్కడికైనా.
మరి ఎందుకు ఓడగొట్టింది మీరు?
మునుగుతుందని ఆనాడు పార్లమెంటులో అనౌన్స్ చేశారు తెలంగాణ ఇస్తామని.
ఎందుకు కూడబట్టినంటే ఒక్కసారి చూద్దామని ఏదో ఇది అది ఇది జనం ఏమనుకున్నారు, 2 లక్షలు ఇస్తారు ఇది వస్తారు అని మొగ్గిర్రు.
తర్వాత
ఒకసారి చూద్దామని, ఇది నిజం 6 గ్యారంటీ ఇస్తారని అట్లా మొగ్గిర్రు.
తెల్లారి వరకే తెలంగాణ కుట్రలు వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నీరు, ఇక్కడ వాళ్ళు
ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది ఎంత మోసం చేసిండని.
ఇప్పుడు దయాకర్రావు గెలుస్తాడా మరి?
అక్కడ వాళ్ళు అంతా కలిసి మళ్ళీ యూటర్న్ తీసుకున్న సంగతి మీకు తెలుసు.
ఈ దయాకర్ సార్ ఇప్పుడు సార్ ఎట్లా తప్పనిసరిగా గెలుస్తాడు
గెలవడగా ఝాన్సీ రెడ్డి చెప్తాంది.
ఆ యూటర్న్ తీసుకున్న తర్వాత మేమేమనుకున్నాం,
దండగా. అది అస్సలే కాదు చేసినోడు ఎవడో చాలా మంది అదే అనుకో.
తెలంగాణ వచ్చుడో సచ్చుడో కాదు,
ఇక అలాగే తెలియదు ఆ జనానికి, ఇప్పుడు రైతులకు తెలుస్తలేదా?
చంపేస్తామని నినాదానికి వెళ్ళాం.
kcr గెలుస్తాడు, గ్యారెంటీ గెలుస్తాడు. ఇక జనం మొత్తం ఏనికి గుద్ది పారదెంగుతాడు చూడరాదు.
అప్పుడేంటంటే అందరు సకల జనులు కూడా నగరంలోకి అందరూ వచ్చి ప్రజలంతా కూడా మన తెలంగాణ నినాదం వైపు, తెలంగాణ Chandrashekar Rao నాయకత్వం వైపు ఉండడం వల్లనే ఆనాడు
ఆడు చేసిన పనులు ఏం చేసిండు? ఏదో అప్పు అప్పు అన్నారు కానీ ఆడు చేసిన పనులు ఒక చేస్తావు. కానీ ఇప్పటిదాకా ఏమైనా పని చేసిండా revanthreddy? ఏమైనా ఇంత మొదలు ఎక్కడైనా?
రెడ్డి దయాకర్ కబ్జాలు చేసిండు అంటూ నిజంగా చేసిండా?
తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది.
ఏం చేసిండు ఆయన? ఎక్కడ చేసిండు?
అంతకంటే ఎవరు నిర్ణయం అనేది అది అతనికే సాధ్యమైంది.
చేసిండు ఉంటే జైల్లో పోపో ఆయన మరక ఉంటే పోపో, దయాకర్ రావు పోపో.
తెచ్చుకున్న తెలంగాణను 10 సంవత్సరాలుగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ కూలిస్తురని మళ్ళీ మోసం మాట
నా ఆయన ఏదైనా ఉంటే ఆయన మార్కున్నది ఇప్పటిదాకా ఏడనా
దయాకర్ని గెలిచే దమ్ము లేక ఇట్లా నాటకాలు ఆడేయాలంటావు.
చెప్పి మన అన్యాయం చేశారు. మిత్రులారా, మరొకటి మరో ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది.
అట్లా చేసింది. దాన్ని ఏ జనానికి కూడా ఉబ్బిర్రు. ఎందుకంటే ఈ 5,000 పింఛను వస్తుంది, ఇది వస్తుంది అందరు అనుకున్నారు అన్నట్టు.
మనమందరం కూడా మరో ఉద్యమం చేద్దాం. మనందరం కూడా మరో ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నా.
అది అనుకున్నా కానీ అది ఏది కాలే. ఇప్పుడు తెలిసిపోయా.
జై తెలంగాణ.
ఇప్పుడు ఒక్కొక్క రైతు ఎంత బాధపడతారు ఇప్పుడు.
దయచేసి 2 నిమిషాలు.